సార్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూస్తే భయమేస్తుంది అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. అండ్ ఈ ఆర్థిక దుస్థితికి కారణం జగన్ అని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆయన ఇచ్చిన హామీలను అమలు చేయడానికి వాయిదా వేయడానికి ఇలా మాట్లాడుతున్నారంటారా?
అలా నేను జ్యోతిష్యాలు చెప్పలేను. అలా చేస్తే మాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే పరిస్థితి బాగా లేదని ఇప్పుడు కొత్తగా తెలిసిందేం లేదు కదా, 5 ఏళ్ళుగా చెప్తూ వస్తున్నదే కదా. 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాలా తీసింది, అప్పుల కుప్పగా మార్చింది, ఆంధ్రప్రదేశ్ను శ్రీలంకగా మార్చారు, అప్పులు చేసి పంచిపెడుతున్నారు, ఇవన్నీ చెప్పినే కదా. సో ఇవాళ కొత్తగా జ్ఞానోదయం కలిగింది కాదు, కొత్తగా వెలుగులోకి వచ్చిన అంశం ఏమీ లేదు. సో ఈ ఆర్థిక స్థితిగతులపైన 5 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా విమర్శిస్తూ వచ్చింది. అందువల్ల అవన్నీ తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ స్థాయిలో పథకాలు అమలు చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి 50-54 వేల కోట్లు, 50-54 వేలు అంటే ఎవ్రీ మంత్. సో జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా ఎక్కువగా ప్రామిస్ చేశాడు. దాదాపు 1,20,000 కోట్లు అవుతుందని అంచనా చంద్రబాబు నాయుడు సూపర్ 6 అమలు చేయాలంటే. ఇది జగన్మోహన్ రెడ్డి సంక్షేమం పైన పెట్టిన ఖర్చు కన్నా దాదాపు రెట్టింపు. ఎందుకంటే అనేక కొత్త పథకాలతో పాటు ఉన్న పథకాలకు కూడా ఎక్కువిస్తానని చెప్పాడు. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి ఒక్కరికి ఇస్తానంటే చంద్రబాబు నాయుడు తల్లికి వందనం ఎంతమంది కానీ అంతమందికి ఇస్తానన్నాడు. పెన్షన్ ఎక్కువిస్తానన్నాడు, రైతు భరోసా ఎక్కువిస్తానన్నాడు, మీకు ఉచిత మహిళలకు ఉచిత రవాణా కొత్త పథకం అది, అలాగే ఆరోగ్యశ్రీ కవరేజ్ పెంచుతామన్నాడు. సో మీకు మహిళలకు ప్రతి మహిళకు అకౌంట్లో డబ్బులు ఇస్తానన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇవన్నీ 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. సో వీటి ఖర్చు అనివార్యంగా పెరుగుతుంది. ఇది కాక మెగా డిఎస్సి ఆల్రెడీ ఇచ్చారు, ఉద్యోగుల జీతభత్యాలు పెరుగుతాయి, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పైన కూడా హామీ ఇచ్చారు. సో అది సిపిఎస్ తానే ఓపీఎస్ పెడితే అది కూడా భారం అవుతుంది. సో అమరావతి నిర్మించాలి, పోలవరం పూర్తి చేయాలి. సో ఇవన్నీ కూడా తెలిసిన విషయాలే కదా, కొత్త విషయాలు ఏం కాదు. అన్నీ తెలిసే జగన్మోహన్ రెడ్డి కన్నా రెట్టింపు సంక్షేమం చేస్తానంటే ప్రజలు ఓటేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాశనం చేసిపోయాడు అంటే మరి దానికి బాధ్యులు ఎవరు? మీరు సంపద సృష్టించి బాగు చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పిందే కదా.
అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకొని అమలు చేస్తానని మేనిఫెస్టోలో చెప్పారు కదా. ఆ రెండు పనులు చేస్తారని కదా చంద్రబాబు నాయుడు ఓటేసింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి నా చేసిన పరిస్థితిని వివరించడానికి దానిపైన ఆవేదన వ్యక్తం చేస్తున్న చంద్రబాబు నాయుడు ఎన్నుకోలే. మరి జగన్మోహన్ రెడ్డి ఇంత ఇంత చిత్తు చిత్తుగా ఎందుకు ఓడించారు? అవన్నీ చేశాడు కనుక ఓడించారు. మీకు 164 సీట్లు ఎందుకు ఇచ్చారు ప్రజలు? బాగు చేస్తామనే ప్రజలు సీట్లు ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, ఇచ్చేసాడు, అన్ని చేశాడు కనుక కదా ఆయన ఆ పరిస్థితిలో ఉన్నాడు. సో మిమ్మల్ని నమ్మకంతో గెలిపించాడు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని తప్పించుకుంటే మాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేయరు.